రుద్రాక్షలలో ప్రాణం ఉన్నాయి, ప్రాణం లేనివి, వాటికి డిఫరెన్స్ ఏంటి?
<laughs> రుద్రాక్షలో అసలు ప్రాణం ఉన్నది ప్రాణం లేనిది అనేది రియలీ లేవు తల్లి.
ఎలా తెలుసుకోవాలి?
రుద్ర అక్ష అనేది ఒకటే విషయం. రుద్రాక్ష అంటే రుద్ర అనేది ఒక వీరుడి పేరు. ఆ వీరుడే మా తండ్రి పరమాత్ముడు శివుడు.
ఉమ్.
అక్ష అంటే ఆయన అంశాన పుట్టింది, అంటే ఆయన పుట్టించుకున్న ఒక వృక్షాన్ని రుద్రాక్ష అని అన్నారు. అంటే సాక్షాత్తు పరమేశ్వరుడిని మనం మెడలో వేసుకున్నట్టు అని రుద్రాక్షకి అర్థం. అయితే ఆయన వీరాది వీరుడు, లోకాధిపతి కాబట్టి, సర్వాధికారి కాబట్టి ఈ రుద్రాక్షని మెడలో వేసుకుంటే తండ్రిని గెలిచిన వాళ్ళం అవుతామన్న ఆలోచన మనకి. ఈ విషయ వివరణలను తీసుకుంటే ఇప్పుడు రుద్రాక్షలో ప్రాణం ఉన్నది అని అనడానికి ఈ చెట్టు నుంచి పుట్టిన దాన్ని కాబట్టి ప్రాణం ఉన్నది అంటారు.
ఉమ్.
కానీ వంద రుద్రాక్షల్లో తొంభై తొమ్మిది రుద్రాక్షలు కల్పితమైన చేతితో చేసినవి వస్తున్నాయి. మరి వాటికి ప్రాణం ఎలా వచ్చింది?
అవును,
చెట్టు నుంచి వచ్చిన దానికి ప్రాణం ఉందా? చేతిలో నుంచి చేసుకున్న దానికి ప్రాణం ఉందా?
చెట్టు నుంచి.
చెట్టు నుంచి వచ్చిన దానికి ప్రాణం ఉన్నదని ఎలా చెప్పగలుగుతాం మనం? ముమ్మాటికి అది నిజం కాదు.
ఆ.
ఈ ఇప్పుడు చేతితో చేసిన దానికి ప్రాణం ఉందా? ముమ్మాటికి అది నిజం కాదు. ప్రాణం ఉన్నది ఏదైందమ్మా, ఒకసారి నువ్వు మెడలో వేసుకున్న తర్వాత దానికి నువ్వు ఇచ్చే పవిత్రమైన విలువ, నువ్వు చేసే పూజలో నువ్వు చూసే ఆ చూపు, నువ్వు ఇచ్చే అవతల వ్యక్తికి విలువ, అది ప్రాణం ఉన్న రుద్రాక్ష. ఈ దాన్ని నువ్వు ప్రాణం ఉన్నదని చూపించేది ఏంటంటే నువ్వు చేసే కార్యకలాపాల మీద వచ్చేది కదా రుద్రాక్ష విలువ.
ఉమ్.
ప్రాణం ఉన్న రుద్రాక్ష అయితే చెట్టు నుంచి కిందికి వస్తుంది కమ్మా, అక్కడ నుంచి అటు పైకి వెళ్తుంది కదా. పుణ్య కార్యక్రమాలు మీ దగ్గర చేరొచ్చుగా, వేరే పుణ్యం చేసేవాడి దగ్గర చేరొచ్చు కదా, నాలాంటి సాధువు చుట్టూ ఉండొచ్చుగా.
ఉమ్. మరి ఈ డూప్లికేట్వి చెట్టుకి వచ్చినాయి.
అంటే ఇప్పుడు ఈ ప్రపంచం అందరూ మాలలు వేసుకుంటున్నారు, ఎంత డెవలప్ కాలేదమ్మా. చెట్లు ఉన్నాయా? రుద్రాక్ష చెట్లు ఉన్నాయా అసలు భూమండలంలో? చాలా తక్కువ ఉన్నాయి కదా. ఎక్కడో పుణ్య కార్యక్రమాలు చేసే చాలా తక్కువ చోట్ల ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
మరి మానవులు ఎన్నో రుద్రాక్షలు వేసుకుంటున్నారు కదా. ఇప్పుడు పుణ్యక్షేత్రంకి వెళ్తాం, తిరుపతికి వెళ్ళాం, అక్కడ రుద్రాక్షలు ఉంటాయి. నారసింహుడి గుడికి వెళ్ళాం, అక్కడ ఉంటాయి. శ్రీశైలం వెళ్ళాం, అక్కడే ఉంటాయి. ఇప్పుడు భక్తి పెరిగిపోతూ వస్తుంది కదమ్మా.
ఉమ్.
కాబట్టి ప్రాణమున్న రుద్రాక్షలు ప్రాణం లేని రుద్రాక్షలు అనడం కంటే అసలు రుద్రాక్షలో ప్రాణం ఉంటుందా లేదా అని అడగాలి మీరు.
ఓకే
రుద్రాక్షకి ఎప్పుడు ప్రాణం వస్తుంది అంటే అమ్మా, ఆ ప్రాణాన్ని పరమాత్ముడు చెప్పాడు. ఇది రుద్రాక్ష అంటే సాక్షాత్తు నేనున్నా అని అర్థం.
ఓకే.
చెప్పండి.
నేను ఇంతకుముందు చేసిన ఇంటర్వ్యూలో ప్రాణం ఉన్నాయి ప్రాణం లేనివి అంటే ఒక నీటిలో వేసి చూయించారు.
<laughs> అది వాస్తవం. నేను అది ఏంటంటే నీటిలో వేసిన రుద్రాక్షని మెడలో వేసుకుంటారా, నీటిలో పెడతారా?
ఆహా, నీటిలో వేస్తే అది మునిగితే ప్రాణం ఉన్నట్టు, పైనకి తేలితే ప్రాణం లేనట్టు.
మునుగుతే ప్రాణం అది అదిగా నువ్వు అడిగిన అలా అది మానవుడి కల్పితం. మీరు చెప్పిన ప్రశ్న అది నేనే. ఆ రుద్రాక్ష అమ్మ రూపాయి పెట్టి తింపుతారు, నిమ్మకాయ బిడ్డలు అంటారా, తిరిగితేనే ఒరిజినల్, తర్వాత పుణ్యం వచ్చిన దానికి ఇది ఒరిజినల్ రుద్రాక్ష, దాని ప్రాణం ఉందంటారు. అయితే నేను అడిగే ప్రశ్న ఏంటంటే అమ్మా మిమ్మల్ని, ప్రాణం ఉన్న రుద్రాక్షతోని మానవుడు ఏం చేస్తున్నాడో అని అడుగుతున్నా.
ఓకే.
ఒక ప్రాణమున్న శరీరానికి వేసుకొని దాని దాని ప్రాణాలు తీస్తున్నారు కదా అధర్మ కార్యక్రమాలు చేసి. ప్రాణం లేని రుద్రాక్ష ఒక మానవుడు చేతితో తయారు చేసిన రుద్రాక్ష మెడలో వేసుకొని ప్రాణం లేని వాడికి, అన్నం లేని వాడికి పెట్టినప్పుడు ప్రాణం రుద్రాక్షకు వస్తుందా, మనిషికి వస్తుందా?
ఉమ్.
పుణ్యానికి వస్తుంది. ఆ పుణ్యమే రుద్రాక్ష. ఆ రుద్రాక్షనే ప్రాణం ఉన్నది.
ఉమ్.
నీటిలో పెడితే పాలల్లో తేలితే అంటమ్మా, నిజంగా అలాంటి పవిత్రమైన రుద్రాక్షలు పాలల్లో పెడితే తేలుతుంది అంటారు, నీళ్ళలో పెడితే తేలుతుంది. అది పవిత్రమైన రుద్రాక్షే. కానీ అది పవిత్రం ఎలా అయింది? నీ చేతి ద్వారా అయిందా, నా చేతి ద్వారా అయిందా? ఒక మానవుడు దానికి చేతి పెడితేనే అయింది కదా. ఆ ప్రాణం ఉండడం అనేది మానవుడు కల్పించుకున్నది.
ఓకే.
రుద్రాక్షలో నిజంగానే ప్రాణం ఉన్నది. ప్రాణం లేని శివుడు అంశాన్ని ఎందుకు పుడుతుంది అది? కానీ విలువ ఎలా వచ్చింది ఆ ప్రాణానికి రుద్రాక్షకి?
స్పష్టమైన ప్రశ్న మీరు అడిగింది.
హ్మ్.
ప్రాణం రుద్రాక్షకు వచ్చేది మనం చేసే సహాయంతో, మనం వేసుకున్న దుస్తులతోని. ఇవన్నీ వేసుకొని నేను పాపం చేస్తాను అనుకోమ్మా, రుద్రాక్షలు వేసుకొని ఏం తిరుగుతున్నావా, ఏం మాట్లాడుతున్నావు అంటారు. అదే ఈ కార్యక్రమాలు వేసుకొని మంచివాడిని నేను కాపాడాను అనుకోమ్మా, రుద్రాక్షలు వేసుకొని సాక్షాత్తు శివుడి నామస్మరణలో తిరుగుతాడంట ఆయన గారు శివసాధువు. అది చూడండి రుద్రాక్ష మహిమ అంటారు. రుద్రాక్ష వేసుకుంటే అలా ఉండాలంటారు. అవునా కదా తల్లి?
హ్మ్.
ప్రశ్నల్లో చాలా వ్యత్యాసం ఉంది. మీరు అన్నది కరెక్టే, వాళ్ళు అన్నది కరెక్టే, ఇంతకు ముందుకు నేను అడిగిన వాళ్ళు చెప్పింది కరెక్టే.
హ్మ్.
రుద్రాక్షకి ప్రాణం ఉంటే నీకేం లాభం అంటున్నాను.
ఓకే.
దానికి ప్రాణం ఉందని నువ్వు పది మందికి చెప్పాలి మెడలో వేసుకొని పుణ్యం చేసి అంటున్నాను. నా ప్రశ్నకి జవాబు, నీ ప్రశ్నకు అర్థమైంది కదా జవాబు, నేను అంటుంది అది తల్లి.
హ్మ్. అసలు ఎందుకు వేసుకోవాలి రుద్రాక్ష?
చాలా మంచి ప్రశ్న. ఎందుకు వేసుకోవాలంటే రుద్రాక్ష లేకుండా కూడా తిరగవచ్చు మేము.
హ్మ్.
రుద్రాక్షలు లేకుండా మామూలుగానే వేరే వేరే దండలు వేసుకొని తిరగవచ్చు. ఎందుకంటే అమ్మా ఈ రుద్రాక్ష వేసుకోవడానికి అత్యంత ముఖ్యమైన కారణం ఏంటంటే శివుడి అంశాన పుట్టింది ఇది. అంటే ఆయన పుట్టించిన ఒక రుద్రాక్ష ఇది. దీనికి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు పంచాక్షరి ఉన్నది దీన్ని.
హ్మ్.
ఏకముఖి రుద్రాక్షలు ఉంటాయి, ఇరవై ఒకటి మొహాలున్న రుద్రాక్షలు ఉంటాయి, అందులో ఏడు ముఖాలున్న రుద్రాక్షలు ఉంటాయి, ఏకముఖి రుద్రాక్షలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ రుద్రాక్షలు ఉండడానికి గల కారణం ఏంటంటమ్మా, మాలాంటి సాధువులు వేసుకునేప్పుడు రుద్రాక్షలు ఏకముఖి రుద్రాక్ష అయినా వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఉదాహరణకి ఏదైనా ఈ మానవ జన్మ ఎత్తినప్పుడు ఏదైనా సంఘటన, ఏదైనా సందర్భం వచ్చిందనుకో అమ్మ, అనారోగ్య స్థితి, రుద్రాక్షలు మెడలో ఉన్నాయనుకుందాం, ఏకముఖి ఉన్నదనుకోండి, దారులు ఎన్ని ఉంటాయి ఏకముఖిలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఆలోచన ప్రకారం చూస్తే ఒకటే దారిగా పంచాక్షరి ఉంటుంది. ఇప్పుడు ఐదు ముఖాలు ఉంటాయి.
అవును.
ఐదు ముఖాలంటే నీకు అవకాశం ఇచ్చినట్టుగా భగవంతుడు.
అవును.
రుద్రాక్షని వేసుకోవడానికి గల కారణం ఏంటంటే అమ్మ, పవిత్రమైనది ఒకటి మన మెడలో ఉంటే ఈ శరీరం వైబ్రేటింగ్తోని పవిత్రంగా ఉంటుందన్న ఉద్దేశంతో వేసుకుంటారు. ఒక సాధువు మాత్రమే ఏకముఖి వేసుకోవచ్చు, మిగతా వాళ్ళు ఐదు ఏడు పన్నెండు వాళ్ళ జాతకాల రీత్యా వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసమ్మా సాధువులు వేసుకోవడం ఎందుకంటే వాడికి పరమశివుడే కాబట్టి ఎప్పుడున్నా చనిపోయినా ఒకటే. అందుకని ఏకముఖి వేసుకున్నా కూడా ప్రాణమైన పరమాత్ముడి కోసమే పోతుంది. కానీ ఒక సంసారం, ఒక జీవితం, ఒక సౌభాగ్యం, ఒక ఆశ, ఒక చదువుకున్న వాళ్ళు వేసుకోవడం ఏంటంటమ్మా, పంచాక్షరి అనే రుద్రాక్షలు కానీ అంతకు మున్న ముఖాలు ఉన్న రుద్రాక్షను వేసుకోవడం వల్ల ఏంటంటే దారులు ఉంటాయి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు భగవంతుడే మార్గం ఇవ్వగలడు. ఐదు దారులు ఉంటే నీకు ఐదు దారులు ఒక దారి నుంచి తప్పించగలడు కదా. సాధువుకి అది అవసరం లేదు. ఒక దారి ఉంటేంది పోతేంది, పరమాత్ముడు శ్మశానంలో ఉన్నాం, తీసుకెళ్ళేది అక్కడికే కదా. సాధువు వేసుకునే దానికి రుద్రాక్షకి విలువ వేరు, మానవులు మీరేసుకునే రుద్రకి రుద్రాక్షకి విలువ వేరు. ఏకముఖి అని చెప్పి ఎన్నెన్ని ముఖాలు ఉన్నాయని చెప్తున్నారు, ఆ రుద్రాక్షలకి విలువలు వేరు. దాన్ని తెలుసుకోవాలి మనుషులు.
ఓకే. వేసుకునే దాన్ని బట్టి విలువ పెరుగుతుందంటారా?
విలువ పెరుగుతుంది. ఏకముఖి రుద్రాక్ష సాధువులు మాత్రమే వేసుకోవాలి. అలా ఎందుకు స్వామి, వేరే వాళ్ళు కూడా వేసుకోవచ్చు కదా అంటే, మరి నీకు ఉన్న దారి ఒకటే. మరి మానవుడు అన్నప్పుడు నీకు ఆపదలు వస్తాయి కదా, గండాలు వస్తాయి, ఉద్యోగంలో నీకు అప్పుల విషయంలో ఏదైనా ఇబ్బందులు వస్తాయి. మరి అలాంటి ఇబ్బందులను కూడా ఎదుర్కోవాలి కదా నువ్వు. అలాంటి విషయాలు నువ్వు ఎదుర్కోవాలంటే పంచముఖి చేసుకుంటేనే కదా భగవంతుడు దారి ఇవ్వడానికి వస్తాడు నీకు. ఎలా ఇస్తాడమ్మా దారి నీకు?
హ్మ్.
అవునా కదా? భగవంతుడు దారి ఇవ్వాలి అంటే పంచముఖి, ఆ తర్వాత ఉన్న ముఖాలు ఉన్న రుద్రాక్షలే వేసుకోవాలి తల్లి.
హ్మ్.
ఏకముఖి వేసుకోవచ్చు, పుణ్యం, చాలా పుణ్యం. కానీ మీరు గమనించి చూడండి, ఏకముఖి వేసుకున్న వాళ్ళు కనబడతారు ఎక్కువ శాతం మీకు.
కనబడరు ఎక్కువ. అది రుద్రాక్ష యొక్క విలువని మీరు ఆ విధంగా చెప్పడం చాలా ముఖ్యమైనది.
ఓకే.
పురాణాలలో రుద్రాక్ష గురించి విలువలు చెప్పారమ్మా. రుద్రాక్షకు ప్రాణం ఉన్నదని చెప్పినట్టుగా మీరు అన్నట్టుగా లేదు.
ఓకే.
రుద్రాక్ష ప్రాణం మానవుడు వేసుకున్నాక వస్తుంది, అంతేగా తల్లి? చెప్పండి.
ఆత్మకి దయ్యానికి డిఫరెన్స్ ఏంటి?
అసలు దయ్యము ఆత్మ అనేది ఏందో తెలుసుకోవాలి. అసలు ఒక మానవుడు యాభై శాతం, ఇప్పుడు నేను మీరు, మన గాలి ఒక యాభై శాతం, అంటే మనం చనిపోయిన తర్వాత యాభై శాతం వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకో యాభై శాతాన్ని మనం కాలబెడతాం. ఎందుకంటే ఆ యాభై శాతం ఉంటేనే నడుస్తుంది, తినడం, చేయడం, నడవడం, మాట్లాడడం అన్నీ. ఆ యాభై శాతం ఒకవేళ తప్పింది అనుకోండి అమ్మా, అది మళ్ళీ అందులోకి రాలేదనుకోండి, దాన్ని ఆత్మ అంటారు. అంటే మన శరీరాన్ని పని చేయించడానికి పరమాత్ముడు ఇచ్చిన ఒక అంశం, అంటే విలువైనది ఆత్మ.
ఆత్మ.
ఒక తల్లి గర్భంలో మీరు ఉన్నప్పుడు ఐదు నెలలకు ఏడు నెలలకు మనల్ని పరమాత్ముడు చేస్తున్నాడు అని చెప్పి మనం వింటూ ఉంటాం, పెద్దోళ్ళు చెప్తుంటారు, ఐదేళ్ళకి ఏడేళ్ళకు బిడ్డ కదలికలు వచ్చాయి, బిడ్డ మొత్తం అయిపోయాడని. ఇప్పుడు ఎన్నో అల్ట్రాసౌండ్లలో తెలుస్తుంది. ఆత్మకి దయ్యానికి అన్న తేడాకు మాట్లాడడం కంటే అసలు ఆత్మ అనేది ఎందుకున్నది? ఆత్మ అనేది పరమాత్ముడి ఆజ్ఞ అమ్మ. అది పరమాత్ముడి ఆజ్ఞని నువ్వు దాటేసి ఇప్పుడు మనం దగుటు వచ్చాం, ఇట్లా శ్మశానంలో ఉన్నాం మనం. నా తండ్రి పరమాత్ముడు అక్కడ కూర్చొని ఉన్నాడు, ఇక్కడ మూడు కళ్ళలు మూసుకొని. ఆయనని ఎవరు పట్టించుకుంటున్నారు? ఒక కోరిక లేకుండా చనిపోయారు ఎవరు. చనిపోయిన తర్వాత ఆయన కోరికలు తీవ్రంగా ఉన్నాయని ఆయన శ్మశాన వాటికి వచ్చి ఇందులో భూస్థాపితం కావచ్చుగా. ఏం చేస్తాడో, నా కోరికలు తీరలేవు, నేను పైశాచికంగా చనిపోయానని చెప్పేసి బయట వీధిలో పండి తిరిగి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గర గాలి కనబడ్డదంట అంటారు చాలామంది ఇంట్లో అంటుంటారు కదమ్మా.
అవును.
దాన్ని దయ్యం అని పేరు పెట్టింది మానవుడు. ఎక్కడ కూడా చరిత్రలో రాయలేరు దయ్యం అని. దాన్ని ఏం చేస్తారంటే అది ఆత్మ. కానీ అమ్మ ఆత్మలకి బలం ఏమొస్తుందంటే అది సంవత్సరాల తరబడి పరమాత్మని చేరకపోతే దానికి విలువలు వస్తుంటాయి. ఇప్పుడు పదేళ్ళు మీరు ఒకే సంస్థలో పనిచేస్తే మీకు ఏం బిరుదు వస్తుంది? Assistant to manager. అలాగే ఆత్మల నుంచి ఆత్మ, ప్రేతాత్మ, ఇలా దానికి కూడా అంశాలు ఉన్నాయి. తర్వాత పిశాచి, రక్త పిశాచి, ఇలాంటివి కూడా ఉన్నాయి.
అంటే ఆత్మ అనేది మనిషి చనిపోయినాక వస్తుందా?
దానికి మనిషి చనిపోయిన తర్వాతే వస్తుంది. మానవుడి శరీరం లేని ఒక ఆత్మ ఎక్కడి నుంచి పుడుతుంది?
ఓకే.
ఎక్కడి నుంచి వస్తుంది అసలు?
ఇప్పుడు ఒక మనిషి చనిపోయిందంటే ఆత్మ అప్పుడే బయటికి వచ్చేస్తుందా?
మనిషి చనిపోయిన తర్వాత కరెక్ట్గా యాభై సెకండ్లకు బయటకు వస్తుంది. ఇదే ధర్మం.
ఓకే.
ఆ ధర్మం ప్రకారంగా పరం భూమి మీద ఉండదు అసలు.
అది భూమి మీదనే ఉంటుందా?
పరమాత్ముడి దగ్గరికి ఇక్కడికి వచ్చినాక శ్మశానం దగ్గర నుంచి తండ్రి వాళ్ళ ఇంటి కులదైవం, వాళ్ళ ఇంటి యొక్క ఇలవెల్పులు ఆ ఆత్మని తీసుకెళ్ళి మళ్ళీ పుట్టాలా పుట్టకూడదా, పుణ్య కార్యక్రమాలు చేశాడా, మంచి కార్యక్రమాలు చేశాడా, ఎంతమందిని చంపాడు, ఎన్ని కుటుంబాలు బాగుపరిచాడు చూసి మంచి పుట్టాలా చెడుగా పుట్టాలా నిర్ణయించేది వాళ్ళ ఇలవెల్పులు.
నెక్స్ట్ జన్మకి.
మరో జన్మకి నువ్వు పుట్టాలి మరో జన్మకి అంటే రాస్తారు. అది రాయకుండా ఆత్మ వెళ్ళిపోతుందా అనడానికి లేదు అవకాశం అక్కడ. నిజమే, అది మీరు అడిగిన ప్రశ్న మంచిన.
ఓకే.
ఆత్మ అనేది ఉన్నది, లేదనేది లేదు అక్కడ.
మరి దయ్యం ఏంటిది?
దయ్యం అనేది చూడమ్మా, నేను చెప్పింది అదే పైశాచికత్వం. మానవుల్లో మనం ముగ్గురం ఉన్నాం ఇప్పుడు, పది మందిలో పది మందిలో ఒకడు తాగుబోతాడు, విపరీతంగా తాగేసి వాడు పైశాచికత్వమైన పనులు చేస్తాడు. ఆత్మల్లో కూడా అదే మరి తీవ్రంగా ఇబ్బంది పెట్టేటోని దయ్యం అంటారు. ఇప్పుడు మా మీ ఇంట్లో మీ కుటుంబంలోనే ఒక వ్యక్తి ఉన్నాడు అనుకుందాం, చనిపోయిన అతను మీ తాత మీకు కనబడుతున్నాడు అనుకుందాం. ఆయన మీ తాత కాబట్టి మీకు భయం కావద్దు. అదే మీ తాత మాకు కనబడ్డాడంటే ఆయన ఏమంటాం? శత్రువు అంటామా లేదా? కాబట్టి దాని పేరే మానవుడు పెట్టుకున్నది, దానికి దయ్యం అంటే మీకు మంచి చేసేవారి వేరే వాళ్ళకి చెడు, దాన్ని మానవులు పెట్టుకున్నది. అర్థమైందా అమ్మ?
నిజంగా మనిషి చనిపోయినాక కనిపిస్తాడా మళ్ళీ?
కనిపించడు, కనిపించే ప్రసక్తే లేదు. ఆ కనిపిస్తాడు అన్నది నీడలు, తర్వాత ఏదైనా కదిలినట్టు ఇంకేదైనా ఇబ్బంది చేస్తున్నట్టు కనబడతాయి.
మానవుడికి ఒకసారి మరణం జరిగిన తర్వాత అమ్మ పరమాత్ముడి ద్వారా మళ్ళీ ఇంకొక జననం అనేది ఉండాలి. అది వదిలిపెట్టేసేసి నేను ఇక్కడ తిరుగుతా అక్కడ తిరుగుతా అంటే మరి మాలాంటి సాధువులు చేసేది ఆ పనే కదా. వాటిని తీసుకొచ్చి బుద్ధి చెప్పేసి మళ్ళీ కావాల్సిన పనికి పంపించడమే కదా. మరి మేము చేస్తున్నది అదే కదా.